అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఇప్పుడు తెల్లవారి టైము ఏడున్నర అవుతుంది. నేను సైకిల్ తొక్కుదామని వెళ్తున్నాను. నేను రెగ్యులర్గా వెళ్ళే రూట్లో వెళ్తా అంటే కొద్దిగా బోర్గా కూడా ఉంది. నేను ఇప్పుడు సియోల్ గ్రాండ్ పార్క్ అనే ప్లేస్ దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాను. ఇలా ఆ కొండ దాటిన తర్వాత మళ్ళీ లెఫ్ట్ తీసుకుంటే సౌల్ గ్రాండ్ పార్క్ వస్తుంది, చాలా బాగుంటుంది. వెనకాల పెద్ద పెద్ద బిల్డింగ్స్ కనబడుతున్నాయి కదా, అక్కడి నుంచి వచ్చాను నేను. మెయిన్ సైక్లింగ్ ట్రాక్లోంచి డైవర్ట్ అయిపోయి వచ్చేసాను. ఇక్కడ అంతా కూడా మొత్తం పొలాలు ఉంటాయి చూడండి. మొత్తం దీని లోపలనే ఏదన్నా వీళ్ళకి కావాల్సినటువంటి కూరగాయలని కూడాను ఇలా పాలీ హౌస్లోనే ఎక్కువగా పండిస్తూ ఉంటారు. ఇక్కడ కొండల్లో కూడా మనకు సైకిల్ తొక్కేదానికి సపరేట్గా దారి ఉంటుంది, నడుచుకొని వెళ్ళే సపరేట్గా దారి ఉంటుంది, బస్సులు వెళ్ళేదానికి సపరేట్గా దారి ఉంటుంది. ఒక పక్కనే కాదు, రెండు పక్కలా ఉంటాయి సైకిల్ దారులు. ఎంత బాగుంది అంటే ఈ అడవుల మధ్యలో ఇలా సైకిల్ తొక్కుతా అంటే నిజంగా చెప్పలేను. చూడండి, చిన్న చిన్న వాగులు, వంకలు అన్నీ ఉంటాయి మనం సైకిల్లో తొక్కం పోయేటప్పుడు. ఇంకా వెనకాల అక్కడ కొండల్లో పంటలు చేసుకుంటున్నారు కదా, వీళ్ళంతా కూడాను అవాతాత వాళ్ళు వాళ్ళ ఇంటికి కావాల్సినటువంటి కూరగాయల్ని ఈ విధంగా పండించుకొని తింటుంటారు. చూడండి, అక్కడ అవ్వ వాళ్ళు ఏదో పని చేసుకుంటున్నారు. కొండలు చూపించాను కదా, ఆ పైకి వచ్చేసాను. ఇంకా అవతల దిగేసి మళ్ళీ నేను లెఫ్ట్కి వెళ్ళాలి. ఇక్కడ సైకిల్ వెళ్ళే దారిలో ఇక్కడ కొరియాలో ఒక అక్షరం ఉంది చూసారు, అది ఇది చొన్ చోని అని, అంటే మెల్లగా వెళ్ళండి అని. ఇది స్లోప్ ఎక్కువ ఉంది కాబట్టి ఫాస్ట్గా వెళ్తారేమో, స్లోగా వెళ్ళండి అని చెప్పి ఇక్కడ కొరియాలో రాశారు. కొరియాలో కొండల్ని సాన్ అంటారు. చూడండి, కొండ ఉంది కదా, పల్గుంగ సాన్ అని, నమ్ సాన్ అని. సౌల్ సిటీలో నమ్ సాన్ అని ఉంది. నమ్ అంటే కొండ పేరని, సాన్ అంటే కొండ అని. ఇక్కడ చూడండి, పొలాల్లో అవ్వవాళ్ళు లెట్టు సాకుల్ని తెంపిందను వాటిని బాగా వాష్ చేసి తీసుకెళ్తున్నారు. చూడండి, చిన్న వాగు కూడా ఎంత బాగుందో, కొండలో నుంచి వచ్చే నీళ్ళన్నీ కూడా ఇవి.
오천 원 내가 이렇게 계좌
అవ్వ వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూపిస్తాను ఒకసారి, బట్ షూలు ఏమైనా తడిసిపోతాయేమో.
자주 오세요.
చూడండి, ఒక చిన్న నిచ్చెన వేసుకున్నారు. అన్యాసయో. ఇవంతా కూడా ఫ్రెష్ లెట్టు సాకులు. సుమారుగా ఉన్నాయి చూడండి. ఇవంతా మార్కెట్లో అమ్మేస్తారమ్మో. ఇంత ఫ్రెష్గా ఎండకు తగిలి ఈ ఆకులు కానీ తిన్నామంటే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి.
అవ్వ వాళ్ళు తెల్లవారుతోనే ఆకుల్ని తెంపుకుంటున్నారు. ఇక్కడంతా చూడండి పొలం ఉంది చూసారా. నేను కూడా ఈ విధంగా పొలం చేసేవాడిని. వాళ్ళు చిన్న రూమ్ పెట్టుకున్నారు. యాక్చువల్గా నేను చెప్తాను చూడండి, ఇట్లా సన్నుకు ఏదన్నా ఆకుకూరలు తగిలి వాటికి నీళ్లు బాగా పెట్టి పెరిగి వాటి నుంచి వచ్చే టేస్ట్ చాలా బాగుంటుంది. బట్ పాలీ హౌస్లో పెరుగుతాయి చూసారా, వాటిలో నుంచి వచ్చే ఆకులు అయితే అంత టేస్ట్ అయితే ఉండవు. ఇవంతా కూడా ఉల్లగడ్డలు, అవి వచ్చిన కీరదోస చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇంకా ఇవి పెరిల్లా లీవ్స్, ఇవి ఆకులు. అవైతే నీట్గా ఒక ఆకు క్లీన్గా కడుగుతూ ఉంది. ఎంత బాగుందంటే ఇంకా నేనైతే మాటలు అయితే చెప్పలేను, అంత ప్రశాంతంగా ఉంది ఇక్కడ. నా సైకిల్ని ఇక్కడ పెట్టాను, అవ్వ వాళ్ళు అయితే అక్కడ ఉన్నారు. చూడండి ఈ పక్క సైకిల్ ట్రాక్స్ ఉన్నాయి, నడుచుకొని వెళ్ళకి దారి ఉంది. ఇంకా పక్కనే కొండల్లోనే ఏదన్నా కొద్దిగా ల్యాండ్ దొరికితే అవ్వ వాళ్ళు అక్కడ పంట చేసుకుంటున్నారు. ఇంకొక విచిత్రం ఏమంటే ఇంత బ్యూటిఫుల్ ప్లేస్ అనేది జస్ట్ ఇలాంటి పెద్ద పెద్ద బిల్డింగ్స్కి పక్కనే ఉంటుంది, అది కూడా సియోల్ సిటీలో. వెనకాల రెండు బిల్డింగ్స్ కనబడుతున్నాయి చూసారా, ఇవి హుండాయి కియా వాళ్ళ యొక్క హెడ్ క్వార్టర్స్. నేను ఇంతకుముందు కూడాను ఇదే రూట్లో వచ్చినప్పుడు నేను మీకు ఈ బిల్డింగ్స్ని చూపించాను. ఇప్పుడు ఇక్కడ నుండి ఇలా వచ్చాను, నాకు ఈ జంక్షన్ వరకు అయితే నాకు చాలా ఫెమిలియర్. నేను ఇటు వెళ్ళినా ఇంకొక సైక్లింగ్ ట్రాక్లో వెళ్ళిపోవచ్చు, మళ్ళీ వెనక్కి వెళ్ళినా కూడా నేను నా రెగ్యులర్ రూట్లోకి వెళ్ళొచ్చు. కానీ ఇప్పుడు ఇటు వెళ్తేనే నేను ఆ సౌల్ గ్రాండ్ పార్క్ దగ్గరికి వెళ్తాను. ఇక్కడ నుండి నేను మ్యాప్ చూసుకొని కొద్దిగా కేర్ఫుల్గా వెళ్ళాలి. వెరీ ఫస్ట్ టైం వెళ్తున్నాను సైకిల్లో అంత దూరము. ఇక్కడ నుండి అయితే దగ్గర దగ్గర ఒక ఏడు కిలోమీటర్లు చూపిస్తుంది, ఒక ముప్పై నిమిషాలు అక్కడికి వెళ్ళిపోవచ్చని చూపిస్తుంది ఈ డైరెక్షన్లో వెళ్తే. ఏమన్నా ఉన్నాయా ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా డెకరేషన్ చేసి పెట్టారో ఈ సైకిల్ దొక్కే ట్రాక్స్కి పక్కన. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. నా సైకిల్ ఇక్కడ పెట్టి ఒకసారి ఫోటో తీస్తాను. చూడండి ఒక రేంజ్లో ఉంది కదా. ఇలా పిల్ల కాలువలు దండిగా ఉంటాయి. ప్రతి ఒక్క ఏదన్నా చిన్న చిన్నగా ఈ విధంగా చిన్న బ్రిడ్జిలు కట్టేసింటారు, వాటిపైన ఈ విధంగా బ్యూటిఫుల్గా డెకరేషన్ చేసి పెట్టింటారు. రూట్ని డైవర్ట్ చేసి నాకు తెలియని రూట్లో కొత్త రూట్లో వెళ్తున్నాను. అక్కడ వెనకాల ఎల్జీ జొన్ జాన్ ఉన్నట్టుంది కొరియాలో, అంటే ఎల్జీ ఎలక్ట్రానిక్స్ అని అర్థము. ఈ ఎల్జీ కూడాను కొరియా వాళ్ళదే, శాంసంగ్ కొరియా వాళ్ళదే, హుండాయ్ కొరియా వాళ్ళదే, కియా కూడాను కొరియా వాళ్ళదే. కొరియాలో డిస్టిక్ని గు అని అంటారు. అక్కడ సోచో గు అని ఉందా, ఇది సియోల్ సిటీలో ఒక డిస్ట్రిక్ట్. అక్కడ పక్కన ఉంటుంది పెంగ్వాన్ అంటారు. పెంగ్వాన్ అని అంటే హాస్పిటల్ అని. చిన్న బాతు పిల్లలు చూడండి ఎంత బాగున్నాయో, నాలుగు ఉన్నాయి.
ఇలా అవుట్ సైడ్ గవర్నమెంట్ వాళ్ళు ఫ్రీగా ప్రొవైడ్ చేసేటివి లెక్కే ఉండవు. దేశం మొత్తం ఎక్కడ చూసినా ఉంటాయి. వెనకాల కొండ కనబడుతుంది చూసారా, దీన్ని గ్వనక్సాన్ అంటారు. ఇది సియోల్ నేషనల్ యూనివర్సిటీ ఉంది కదా, కొరియాలో టాప్ యూనివర్సిటీ, ఆ యూనివర్సిటీకి పక్కన ఉంటుంది ఇది. దీన్ని మా ఫ్రెండ్స్ ఆ యూనివర్సిటీలో ఉన్నప్పుడు నేను దీన్ని టూ టైమ్స్ హైక్ చేశాను. నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన టైంలో అప్పుడు ఈ కొండ మీదకి హైక్ చేసినటువంటి వీడియోని కూడా నేను అప్లోడ్ చేశాను. కొరియాలో కొండలు చాలా ఉంటాయి కాబట్టి ఇలాంటి వాగులకైతే కొదవే ఉండదు. చూడండి, అవ్వాళ్ళు వాకింగ్ చేస్తున్నారు, కొందరు జాగింగ్ చేస్తున్నారు. ఇంక ఇక్కడ పైన సైన్ బోర్డు కనబడుతుంది చూసారా, ఆ పక్కన కనపడేది ఇట్లా ఇలా స్ట్రైట్గా వెళ్తే నేను సౌల్ గ్రాండ్ పార్క్కి వెళ్ళొచ్చు. బట్ ఇంకొక ఇక్కడ ఇంకొక డైరెక్షన్ ఉంది, ఇది కాదు. ఇక్కడ మార్క్ ఉంది కదా, అక్కడ జంతువులు కూడా చూపిస్తున్నారు చూసారా, గుర్రం కనబడుతుంది, అంటే సౌల్ గ్రాండ్ పార్క్, అది జూ ఉంటుంది. నేను ఇప్పుడు ఇలా స్ట్రైట్గా వెళ్ళాలి. అలా కొద్దిగా ముందరకు వచ్చిన తర్వాత అక్కడ కనబడుతుంది అండి సౌల్ గ్రాండ్ పార్క్కి దారి. ఇక్కడ ముందర బస్ రోడ్ ఉంది కదా, దీన్ని తీసుకొని స్ట్రైట్గా వెళ్ళిపోతే సౌల్ గ్రాండ్ పార్క్ వస్తుంది. చూడండి చాలా ఉన్నాయి ఇక్కడ. లెఫ్ట్ తీసుకుంటే ఏదో let's run park అంట, రేస్ కోర్స్ పార్క్ అని, ఏదో museum. Main the Seoul Grand Park, Seoul Land చాలా బాగుంటాయి ఇవి. నేను కూడా వెళ్ళాను. నా వెనకాల సబ్వే స్టేషన్ కనబడుతుంది సార్, అది ఇది Seoul race course park station. ఇది దీని తర్వాత ఉన్నదే సౌల్ గ్రాండ్ పార్క్ యొక్క సబ్వే స్టేషన్. నేను ఇంకా జస్ట్ దగ్గరలోనే ఉన్నాను, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో అక్కడికి రీచ్ అయిపోతాను. ఈ Seoul race course park station దగ్గర ఉన్నటువంటి ప్లేస్ ఏదో చాలా బాగుంది. నేను కూడా ఇంతకుముందు ఎప్పుడు ఇక్కడికైతే రాలేదు, సౌల్ గ్రాండ్ పార్క్ అయితే వెళ్ళాను. దీని లోపలికి ఎంట్రీ టికెట్ ఉంటుంది అనుకుంటాను. ఎప్పుడన్నా ఒకసారి వచ్చి మా పాపను తీసుకొస్తాను, చూపిస్తాను. చాలా బాగుంది. ఇది మొత్తం సియోల్ సిటీ బయట ఒక పెద్ద అడవులు ఉంటాయి కదా, అడవుల మధ్యలో ఇలాంటి వాటిని అయితే ఇక్కడ వీళ్ళు కట్టారు. ఇంకా ఇక్కడ అక్కడ కనబడుతుంది చూసారా, ఇక్కడ ఒక మ్యూజియం ఉంది, స్పేస్ టెక్నాలజీకి సంబంధించినట్టుంది. అక్కడ కనబడుతుంది చూసారా, ఇక్కడ కనబడుతుంది చూసారా. ఇది దారి అయితే ఇటు పక్క ఉంది. ఇక్కడ ఏదో కొరియాలో రాశారు, దాన్ని నేను ట్రాన్స్లేట్ చేసి చూడాలి. మీకు అక్కడ చూపించింది ఏదో గ్వాచియా నేషనల్ సైన్స్ మ్యూజియం అంటది, ఇక్కడ బోర్డు అయితే పెట్టారు. ఇప్పుడు సౌల్ గ్రాండ్ పార్క్ దగ్గరికి అయితే వచ్చేసాను. మొత్తం అక్కడ కార్లు బస్సులు పార్క్ చేశారు చూసారా. ఒకసారి చూపిస్తాను చూడండి, బస్సులు అక్కడికి వెళ్ళి ఎన్ని ఉంటాయో. ఇక్కడ రోడ్డు క్రాస్ చేయాల్సి వస్తుంది. సౌల్ ల్యాండ్ అని, సౌల్ గ్రాండ్ పార్క్ అని రెండు ఉంటాయి. ఈ సౌల్ ల్యాండ్ కూడా చాలా బాగుంటుంది. నేను దీంట్లో కూడా ఒకసారి వెళ్ళాను. సౌల్ గ్రాండ్ పార్క్ అనేది జూ ఉంటుంది, చిన్నపిల్లలు కానీ తీసుకొచ్చామంటే అది చాలా బాగుంటుంది. మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా ఇలా కొరియాలో ఇంగ్లీష్లో ఇలా పెద్ద పెద్ద బోర్డుల మీద అయితే ఇక్కడ ఇచ్చారు. సోల్ సిటీలో వాళ్ళే కాకుండా బయట ఉన్న వాళ్ళు కూడాను చాలామంది ఇక్కడ ఈ ప్లేస్కి స్కూల్ పిల్లల్ని కానీ ఎవరన్నా కానీ వస్తూ ఉంటారు. బస్సుల్లో వచ్చిన వాళ్ళకి ఇలా పార్కింగ్ ఫెసిలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఇది ఓన్లీ ఫర్ బస్సెస్ అనమాట.
ఒక పద్ధతిగా పార్క్ చేస్తూ ఉంటారు. తర్వాత అక్కడంతా కూడాను కార్లు పార్కింగ్ చేసే ప్లేస్ ఇది. ఇంకా మీకు ఇక్కడ కనబడుతున్నది ఫిజికలీ ఛాలెంజ్డ్ వాళ్ళకి కార్లు పార్క్ చేయడానికి స్పెసిఫిక్గా ఇంత ప్లేస్ అయితే ఇక్కడ వీళ్ళు కల్పించారు. ఇక్కడ వీళ్ళు తప్ప ఎవరు పార్కు చేయకూడదు, చేశారంటే సివియర్గానే పనిష్మెంట్ అయితే ఉంటుంది. చూడండి ఎన్ని రోస్ ఉన్నాయో, ఒకటి రెండు మూడు నాలుగు ఉన్నాయి. ఇది ఇక్కడైతే చాలా వరకు ఎక్కడన్నా ఏదైనా షాపింగ్ మాల్స్లో కూడా ఈ విధంగా అయితే ప్రియారిటీ అయితే ఉంటుంది. అయితే నేను ఇప్పుడు సౌల్ గ్రాండ్ పార్క్ అనే ఒక మెయిన్ ప్లేస్కి అయితే వచ్చేసాను. అది కూడా సైకిల్లో. వెనకాల చూపిస్తాను చూడండి, ఇదిగోండి ఇదే. ఇక్కడికి మనము ఎంట్రీ టికెట్ ఉంటుంది, తీసుకొని లోపలికి వెళ్ళాలి. నేను కూడా టూ టైమ్స్ ఏమో వెళ్ళాను. లాస్ట్ టూ వీక్స్ బ్యాక్ మా పాపను కూడా స్కూల్ వాళ్ళు ఇక్కడికి బయటకి పిక్నిక్ తీసుకొచ్చారు. ఇక్కడ మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ ఉంటుంది. సౌల్ ల్యాండ్కి ఎటు వెళ్ళాలి, సౌల్ జూకి, థీమ్ గార్డెన్కి, అది ఎలిఫెంట్ ట్రైన్కి అని వెళ్ళడానికి డైరెక్షన్స్ అనేటివి ఇక్కడ వాళ్ళు క్లియర్గా ఈ నేల మీద అయితే ఇచ్చారు. ఈ సౌల్ గ్రాండ్ పార్క్ యొక్క సబ్వే స్టేషన్ వచ్చింది, ఇలా స్ట్రైట్గా వెళ్తే ఆ ముందరే ఉంటుంది. ఇప్పుడు నేను లోపలికైతే వెళ్ళడం లేదు, జస్ట్ ఈ ప్లేస్ వరకు నేను సైకిల్లో తొక్కుని వచ్చాను. ఎందుకంటే మనకి సైకిల్లో తొక్కితే కొత్త కొత్త ప్లేస్ అనేవి తెలుస్తాయి. నేను కూడా ఇక్కడ రావడం వెరీ ఫస్ట్ టైము. సబ్వేలో అయితే వచ్చాను కానీ సైకిల్ అయితే రాలేదు నేను. అందుకనిసమనే నేను మీకు సైకిల్లో వచ్చేటప్పుడు చాలా చాలా మంచి మంచి కొన్ని పంట పొలాల్లో అవ్వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారు, కాలువలు ఏ విధంగా ఉన్నాయి, కొండలు ఏ విధంగా ఉన్నాయని చెప్పి నేను మీకు క్లియర్గా అయితే చూపించగలుగుతున్నాను సైకిల్లో రావడం వలన. ఈ పెద్ద సౌల్ గ్రాండ్ పార్క్ అని రాశారు కదా, వండర్ పార్క్ అని, అక్కడే టికెటింగ్ ప్లేస్ ఉంటుంది. చూడండి అక్కడ టికెట్ అని కనబడుతుంది సార్. మనకు ఏ ఈవెంట్ కావాలంటే దాన్ని అక్కడ చూస్ చేసుకొని అక్కడ టికెట్ తీసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఏవేవైతే ఉన్నాయో ప్లేస్లు, ఆ ప్లేస్లు ఎంత డిస్టెన్స్లో ఉన్నాయని చెప్పి క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేసి ఉంటారు. మనం ఆ డైరెక్షన్ చూసుకొని వెళ్ళొచ్చు. ఇటు వెళ్తే స్టేషన్ వైపు వెళ్ళొచ్చు, సబ్వే స్టేషన్. ఇంకా సౌల్ జూ వచ్చిందిను ఇలా ఉంది ఒక కిలోమీటర్ వరకు. ఇలా క్లియర్గా అయితే సైన్ బోర్డ్స్ అయితే ఉంటాయి. మనకు ఎటువంటి కొద్దిగా వరి అవ్వాల్సిన అయితే అవసరం అయితే ఉండదు. సౌల్ గ్రాండ్ పార్క్ అనేది ఈ సొలో ఈ సియోల్ సిటీ సరౌండింగ్స్లో ఒక పెద్ద స్పాట్ అనమాట. ఇంకా సమ్మర్లో అయితే దీనికి ఒక రేంజ్లో పీక్లో జనాలు వస్తుంటారు, బయట నుంచి కానీ సౌల్లో ఉండేవాళ్ళు కానీ. ఇంకా సౌల్లో ఉండే వాళ్ళకైతే చాలా ఈజీ అనమాట, సబ్వేని క్యాచ్ చేసి వచ్చేయచ్చు. ఇంకా మనకి ఏదైనా ఇక్కడ ఏదైనా కావాలనుకుంటే ఇలా కన్వీనియన్స్ స్టోర్స్ కూడా ఉంటాయి. ఇక్కడ చూడండి సియు ఉంది. ఇంకా పార్కింగ్ ప్లేస్లు అయితే కొదవే లేదు, ఎక్కడంటే అక్కడ చాలా వైడ్గా ఉన్నాయి, చాలా స్పేసియస్గా ఉన్నాయి. నీళ్ళు కూడా తాగలేదు, ఇంట్లో కొద్దిగా నీళ్ళు తాగాను, మళ్ళీ మధ్యలో ఎక్కడ కూడా నీళ్ళు తాగలేదు. దగ్గర దగ్గరగా ఒకటిన్నర గంటలు అయితే వచ్చేసాను. ఇక్కడ చికెన్ షాప్ కూడా ఉంది, అదేవిధంగా ఇక్కడ సియు ఉంది. దీంట్లో అయితే మనకి ఏదైనా ఎనర్జీ డ్రింక్స్ ఏమైనా దొరుకుతాయి. మనకి ఏదైనా సాలిడ్ ఫుడ్ కావాలనుకుంటే చికెన్ తీసుకొని కూడా ఇక్కడ తినొచ్చు. షాపులోకి అయితే వచ్చాను. ఇక్కడ ఏదైనా ఒక చిన్న స్నాక్స్ తీసుకుంటాను ఒకటి, ఇంకా ఎనర్జీ డ్రింక్ కూడా ఒకటి కావాలి. బట్ ఇక్కడ ఉంది చూసారా, పవర్ ఎయిడ్ది, ఇది ఒకటి తీసుకుంటాను, బ్లూలో బ్లూ కలర్ది.
రెండు అయితే తీసుకున్నాను. యాక్చువల్గా నేను నా యొక్క క్రెడిట్ కార్డ్ని తీసుకురాలేదు, కానీ నాకు ఇది యాపిల్ పే ఉంటే దాంట్లోంచి పే చేసి నేను తీసుకున్నాను. ఇలాంటి కన్వీనియన్స్ స్టోర్లో అయితే యాపిల్ పే అనేది వర్క్ అవుతుంది. మనకి హ్యుండాయ్ కార్డ్ని యాపిల్ దాంట్లో కూడా లింక్ చేసామంటే ఎక్కడైనా వచ్చినప్పుడు మనము పే చేయొచ్చు. కూర్చొని తినేదానికైతే ప్లేస్ ఇక్కడైతే బాగానే ఉంది. కొంచెం సేపు రెస్ట్ తీసుకొని ఆ స్నాక్స్ తినేసాను. ఇంకా ఈ ఎనర్జీ డ్రింక్ కూడా కొద్దిగా తాగాను. ఓకే, కొద్దిగా బాగుంది. ఇక్కడ స్కై లిఫ్ట్ అని ఒక ఏదో టికెట్ ఉంది ఆఫీస్. ఇలా ఇక్కడ పైన పోతున్నాయి కదా, ఇలాంటి వాటిలో కూడా మనం కూర్చొని ఈ జూలో మొత్తం తిరగచ్చు. చూడండి ఎన్ని ఖాళీగా ఉన్నాయో, ఇప్పుడిప్పుడే వస్తున్నారు, వీటికైతే టికెట్లు తీసుకుంటున్నారు. ఇక్కడ ఈ సౌల్ గ్రాండ్ పార్క్ యొక్క ఇన్ఫర్మేషన్ మొత్తం కూడాను ఇక్కడ ఓవర్ వ్యూ అయితే ఉంది. ఇక్కడ పిల్లలకి ఇలా ఎలిఫెంట్ ట్రైన్ అనేది ఒకటి ఉంటుంది. దీంట్లో లోపలికైతే వెళ్ళొచ్చు. ఈ సౌల్ జూలోకి వెళ్ళడానికి దారి అనమాట. ఇలా ముందరికి వెళ్ళొచ్చు. నాకు తెలిసినంత వరకు ఇది ఫ్రీ అనుకుంటాను. లోపలికి మనం వెళ్ళొచ్చు, చాలా పెద్దది ఇది. మనం ఇదే కాకుండా ఇంతకుముందు ఆ స్కై లైన్ చూపించాను కదా, దాంట్లో వెళ్ళామంటే చాలా పెద్ద ఏరియాలో కవర్ అయింది ఇది. మొత్తం తిప్పుతుంది, కొండ పై వరకు వెళ్తుంది, మళ్ళీ కిందకు వస్తుంది. నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికైతే వెళ్ళలేదు, ఇక్కడే ఆగుతున్నాను. చాలా ఉంది ఇది, ఈ గ్రాండ్ పార్క్ అనేది చాలా పెద్దది. బట్ నేను సైకిల్లో వచ్చాను కాబట్టి ఇక్కడ వరకు వచ్చి ఆగిపోతున్నాను. ఈ సౌల్ జూ చుట్టూ ఒక పాత్ ఉంది, ఫారెస్ట్ పాత్ ఇది. ఏడు కిలోమీటర్లు. ఇక్కడ చూసారా, ఏడు కిలోమీటర్లు ఉంది. ఏడు కిలోమీటర్ని రెండు గంటల ముప్పై నిమిషాల్లో మనము నడవచ్చు. యాక్చువల్గా కొరియాలో హైకింగ్ చేసేవాళ్ళు, వాకింగ్ చేసేవాళ్ళు చాలా ఎక్కువగా ఉంటారు. దానిలో ముఖ్యంగా అవ్వాతాత వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అది వండర్గానే ఉంటుంది. ఇలా ఇక్కడ ఫ్రీగానే వాళ్ళు ఈ మొత్తం ఈ జూ చుట్టూ ఉన్నదాన్ని ఒక రౌండ్ కొట్టేయచ్చు. ఇది మొత్తం కూడా జూ. ఇది నాకు తెలిసి దీంట్లోకి ఇక్కడ ఎంట్రన్స్ ఉంది. ఇక్కడ ఎక్కడా కూడాను టికెట్ ఆఫీస్ అయితే లేదు. ఈ జూలోకి వెళ్ళడానికి మనకు ఫ్రీగానే లోపలికి వెళ్ళొచ్చు. కానీ ఇలాంటివి ఇలా స్కై లైను కొన్ని కొన్ని ఉంటాయి, వాటికైతే మనము టికెట్ తీసుకొని వెళ్ళాల్సి వస్తుంది. మీరు గమనించారంటే అవ్వాతాత వాళ్ళే, నేను ఇంతకుముందు చెప్పాను కదా, అలాంటి ట్రైల్లో నడుస్తూ ఉంటారు. చూడండి, అలా స్టిక్స్ పట్టుకొని మొత్తం కిలోమీటర్లు కిలోమీటర్లు కొండలు ఎక్కేస్తూ ఉంటారు, ఎక్కడంటే అక్కడ తిరిగేస్తూ ఉంటారు. వెనకాల కనబడుతుందా, ఇది ఈ సౌల్ గ్రాండ్ పార్క్ యొక్క సబ్వే స్టేషన్. మనం సబ్వేలో కూడా ఇక్కడికి ఈజీగా వచ్చేయచ్చు, సైకిల్లో కూడా ఈజీగా రావచ్చు. నేను వచ్చిన తర్వాత నాకు తెలిసింది. ఇక్కడంతా చూడండి, మొత్తం అవ్వ తాత వాళ్ళే ఈ జూ చుట్టూ ఉన్నటువంటి ఆ ట్రైల్ నడవడానికి వీళ్ళంతా ప్లాన్ చేసుకుంటారు. తెల్లారితో వచ్చేస్తారు, బాగా జూ చుట్టూ తిరిగేసి కొండల్లో తిరిగేసి నేను ప్రశాంతంగా మళ్ళీ తినేసి మళ్ళీ ఇంటికి వెళ్తుంటారు. ఈరోజు శనివారం ఆదివారం కాబట్టి ఇంకా ఇలాంటి జూలు అయితే, ఇలాంటి మంచి మంచి ప్లేసులు అయితే చాలా బిజీగా ఉంటాయి. ఇవే కాదు, కొరియాలో ఇలాంటి కొండల్ని ఇలాంటి అవ్వతాత వాళ్ళు చాలా ప్యాషన్గా కొండలు అయితే ఎక్కుతూ ఉంటారు అన్నమాట విషయము. ఈరోజు నేను మా ఇంటి దగ్గర నుండి దగ్గర దగ్గరగా ఇరవై కిలోమీటర్ల వరకు సైకిల్ తొక్కుని ఈ సౌల్ గ్రాండ్ పార్క్ అనే ప్లేస్కి వచ్చాను. ఇప్పుడు ఇంకా టైం తొమ్మిది అలా అవుతుంది. తెల్లవారు ఏడున్నరకు అలా బయలుదేరాను. వన్ అండ్ హాఫ్ అవర్లో అయితే వచ్చేయచ్చు. అక్కడక్కడ మధ్య మధ్యలో వీడియోలు తీస్తున్నాను కాబట్టి టైం అనేది ఖచ్చితంగా మనకి అయిపోతుంది. చూడండి, మొత్తం ఇలా స్టోలర్స్లో పిల్లల్ని పిలుచుకొస్తారు. పిల్లలకైతే ఇది చాలా బాగుంటుంది. ఇలా లోపలికి వెళ్ళామంటే పెద్ద జూ ఉంది. ఇంతకుముందు వెళ్ళాను, ఎప్పుడో ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను. మళ్ళీ అయితే వెళ్ళలేదు. మా పాప అయితే రీసెంట్గానే వాళ్ళు స్కూల్ వాళ్ళు పిలుచుకొచ్చారు. ఇంక ఇలా రోజు అయ్యే కొద్దీ స్ట్రెంత్ అనేది ఎక్కువ అవుతుంటుంది. ఇంకా డే చాలా వరకు ఉంది కదా, సన్సెట్ కూడా చాలా టైం పడుతుంది, ఎనిమిది వరకు ఉంటుంది సాయంత్రము. కాబట్టి మీరు ఈ మొత్తం నా సైకిల్ రైడ్ని చూసి ఎంజాయ్ చేశారని అనుకుంటాను. మీలో ఎవరన్నా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. ఈ సమ్మర్లో నేను ఇలా కొత్త కొత్త ప్లేసులకు వెళ్ళి నేను మీకు సియోల్ సిటీని చూపిస్తాను.